మీ పేరు?
నమస్తే, నా పేరు నాగరాజు అన్న.
ఏం చేస్తుంటారన్నా?
నేను వృత్తి వ్యవసాయం చేస్తాను, గీత కార్మికుడిని.
తాళ్ళు ఎక్కుతారా?
తాళ్ళు ఎక్కుతాను.
ఎట్లయితుందన్న కళ్ళు?
అంటే ఇప్పుడు సీజన్ అయిపోయింది కదా, మామూలుగా కొంచెం అవుతుంది.
ఎన్ని సీసాలు వెళ్తాయి?
ఇప్పుడు కొంచెం అవుద్ది. సీజన్లో అయితే ఒక వంద లీటర్లు అవుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ అభివృద్ధి ఎట్లా ఉందన్న?
అభివృద్ధి అంటే పర్లేదు అన్న. ఇప్పుడు ఇంత ముందుకు పాలనకి ఇప్పుడు గవర్నమెంట్కి అభివృద్ధి పర్లేదు, మంచిగానే ఉంది.
ఇక్కడ ఇప్పుడు ఏ బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు మీ స్థానిక ఎమ్మెల్యే ఎవరు?
మా స్థానిక ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి గారు.
ఆయన గెలిచిన తర్వాత ఏమైనా అభివృద్ధి ఉందా?
అభివృద్ధి ఆయన గెలిచిన తర్వాత చాలా అభివృద్ధి జరిగింది. ఇంత ముందుకు ఉన్న గవర్నమెంట్కి ఇప్పుడు గవర్నమెంట్కి చాలా అభివృద్ధి అయితే జరిగింది.
అభివృద్ధి అయిందా?
పల్లెల్లో కానీ, అగ్రికల్చర్ పరంగా వ్యవసాయం కరెంటు కానీ అభివృద్ధి మంచిగా జరిగిందన్న. ఇప్పుడు ప్రజెంట్
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయన్న మీ గ్రామానికి?
డబుల్ బెడ్రూమ్ ఇంకా రాలేదు, మరి వస్తాయని అంటారు. ఓకే, గృహాలు కూడా నిర్మించారు, కాకుంటే అవి ఇంకా పంచే కార్యక్రమం ఉంటారు, ఇంకా కాలేదు అది.
రైతు బంధు పడుతుందన్న?
రైతు బంధు పడుతుందన్న.
రైతు రుణమాఫీ అయిందా? నిన్న మొన్న మొన్న KCR అన్న
రైతు రుణమాఫీ లక్ష లోపు లక్ష లోపు వరకు అయిందన్న.
అయిందా?
లక్ష లోపు వరకు అయింది. లక్షకు ఒక రూపాయి తక్కువ లక్షకు అయిపోయిందన్న.
ఇప్పుడు ప్రస్తుతం మనకి ఎన్నికలు అయితే నాలుగైదు నెలల్లో ఎన్నికలు అయితే ఉన్నాయన్న. ఇప్పుడు ఈ నాలుగైదు ఎన్నికల్లో దగ్గరకు వస్తున్నాయి కదా, దగ్గరకు వచ్చే సమయంలో మళ్ళీ BRS PARTY అనేది కంచర్ల భూపాల్ రెడ్డికి టికెట్ కేటాయించింది ఇవ్వడానికి.
మా కానైతే ఇక్కడ బీఆర్ఎస్ఏ వచ్చిందన్న.
అంటే స్థానికంగా
బీఆర్ఎస్ఏ వచ్చింది. మాకు స్థానికంగా భూ భూపాల్ రెడ్డి గారు గెలుస్తారు, మళ్ళీ వారే గెలుస్తారు, వాళ్ళే ఎమ్మెల్యే అవుతాడు అసెంబ్లీ.
మళ్ళీ గెలుస్తారంటారా? అంటే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండు, బీజేపీ నుంచి మాధవన్ శ్రీనివాస్ గౌడ్ ఉండు, ఇండిపెండెంట్ అభ్యర్థి పిల్లి రామరాజు ఉండు, బీఆర్ఎస్ నుంచి ఇప్పుడు కంచర్ల భూపాల్ రెడ్డి ఉండు.
ఓకే అండి, ఓకే.
వీళ్ళలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
భూపాల్ రెడ్డి గెలుస్తాడు అన్న, పక్కా బీఆర్ఎస్ గెలుస్తుంది.
పక్కా బీఆర్ఎస్.
వెంకరెడ్డి గారు ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా. ఈ ఇరవై సంవత్సరాల నుంచి అతను ఉండి ఏం అభివృద్ధి అయితే ఏం జరగలేదు అన్న.
ఓకే.
ఒక నాలుగు సంవత్సరాలనే ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు అయితేంది, నల్లగొండ అభివృద్ధి అయితేంది, అన్నిటికీ చాలా మంచిగా చేసిన అన్న.
చాలా మంది టౌన్లో ఏమంటారు అంటే ఈసారి ఒక బీసీ నినాదం అయితే బాగా ఉంది, ఒకసారి బీసీలకు అవకాశం ఇస్తామని అని అంటారు.
ఇక బీసీ కంటే బీసీకి ఇస్తే చెప్పలేమన్న, పార్టీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి పార్టీ సపోర్ట్ ఎవరికి ఇస్తే వాళ్ళకే గెలుస్తుంది.
ఇప్పుడు పార్టీ సపోర్ట్ అంటే ఇప్పుడు పార్టీ సపోర్ట్ చూసుకున్నట్లయితే బీజేపీ నుంచి మాధవన్ శ్రీనివాస్ గౌడ్ ఉండు, ఆయనకి ఏమైనా అవకాశాలు ఉన్నాయా మరి?
ఆయనకు అవకాశాలు అయితే లేదు.
అవకాశాలు లేవు.
టీఆర్ఎస్ పరంగా ఏ క్యాండిడేట్ ఉన్నా ఓకే, బీఆర్ఎస్ నుంచి ఏ క్యాండిడేట్ ఉన్నా ఓకే అండి, గెలుస్తాడు.
అంటే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పిల్లి రామరాజు పోటీ చేస్తా అంటుండు, ఆయన ఇంకా బీసీ క్యాండిడేట్ కదా, వీళ్ళకి ఇద్దరిట్లలో ఎవరికైనా అవకాశాలు ఉన్నాయా?
వీళ్ళిద్దరు ఇట్లా ఛాన్స్ ఉంటే పిల్లి రామరాజుకే ఉంటాయి ఎక్కువ, పిల్లి రామరాజుకే ఉంటుంది.
పిల్లి రామరాజుకి ఉంటుంది,
మాధవ శ్రీనివాస్ గౌడ్కు ఆయన ప్రజల్లో అంత గుర్తింపు లేని వ్యక్తి, ఆయన పెద్దగా అయితే గుర్తింపు లేని వ్యక్తి, పిల్లి రామరాజుకే ఉంటుంది ఛాన్స్ బీసీల్లో అయితే.
పిల్లి రామరాజుకి ఉంటుంది అంటారు.
బీసీలో అయితే పిల్లి రామరాజు గారికి ఉంటుంది.
మీ యొక్క ఒపీనియన్ ఏంటంటే బీసీ గెలవాలని అంటారు?
ఒపీనియన్ ఏంటంటే మనకు పార్టీ అభివృద్ధి జరగాలి. మనకు ఏంటంటే మనకు ఒక పని స్టేట్ సెంట్రల్ నుంచి స్టేట్ నుంచి మనకు ఒక ఫండ్స్ వస్తాయి.
ఓకే
అధికారంలో ఏ ఎమ్మెల్యే ఉంటాడో అతనైతేనే మనకు ఫండ్స్ తీసుకురాగలడు.
ఓకే
సరే, మనకు స్వతంత్ర అభ్యర్థి బీసీ పరంగా మనకు ఓకే, కానీ అధికారంలో ఉన్న వ్యక్తి అయితేనే మనకి ఫండ్స్ ఏమన్నా మనకు ఉన్న పనులు చేయగలడు అనేది నా యొక్క అభిప్రాయం
ఓకే. మిగతా గవర్నమెంట్ ఏది ఉంటే వాళ్ళే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రావాలని మీరు అనుకుంటున్నారు.
నేను అనుకుంటున్నా. స్టేట్లో ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంటే ఇక్కడ కూడా రూలింగ్ చేయాలని నా యొక్క మనవి.
అట్లనే భూపాల్ రెడ్డి గెలిస్తే మ- భూ- ఒకవేళ భూపాల్ రెడ్డిని గెలిపిస్తే మళ్ళీ ఇంకా ఎంత అభివృద్ధి అవుతుందని మీరు అనుకుంటున్నారు?
అభివృద్ధి జరుగుద్దని అనుకుంటున్నా.
ఓకే అన్న, thank you అన్న.
Okay, right.